అయినవారంటూ ఎవరూ లేక రోడ్లపాలై భిక్షాటన చేసుకుంటున్న ఏడుగురు అభాగ్యులను హైదరాబాద్ అఫ్జల్గంజ్ పోలీసులు అమ్మా నాన్న అనాథ ఆశ్రమానికి తీసుకువచ్చి చీకటైన జీవితాలలో వెలుగులు నింపారు. పూర్తి వివరాలలోకి వెళితే, పట్టించుకునేవారు లేక నిరాదరణకు గురై రోడ్లపై తిరుగుతూ భిక్షాటన చేసుకుంటూ వాహనదారులను పాదచారులను ఇబ్బంది పెడుతున్న ఏడుగురు అభాగ్యులను హైదరాబాద్ అఫ్జల్గంజ్ పోలీసులు చౌటుప్పల్లోని అమ్మా నాన్న అనాథ ఆశ్రమానికి తీసుకువచ్చి పునర్జన్మనిచ్చారు. ఈ సందర్భంగా Afzalgunj police station constable Mohammed Adil Ahmed గారు మాట్లాడుతూ, కుటుంబమంటూ లేక రోడ్లపై పిచ్చివాళ్లలా తిరుగుతున్న ఏడుగురు అభాగ్యులను సిఐ రవిగారు, ఎస్ఐ నిరంజన్ గారి సూచనల మేరకు అమ్మా నాన్న అనాథ ఆశ్రమానికి తీసుకువచ్చామని అన్నారు.
నా పేరు ఆదిల్ అహ్మద్. మా CI sir Ravi sir, SI sir Niranjan sir. మేము అఫ్జల్గంజ్ పిఎస్ అఫ్జల్గంజ్ ఏరియా నుంచి తీసుకొచ్చినాం ఈ అనాథాశ్రమంకి.
వారిని ముందుగా రక్షణాలయంలోని వైద్యశాలకు తీసుకువెళ్లగా వైద్యులు వారికి BP, sugar levels, oxygen levels, body weight వంటి ప్రాథమిక ఆరోగ్య పరీక్షలు నిర్వహించారు. అనంతరం అట్టలు కట్టి ఊడల్లా పెరిగిన జుట్టును తొలగించి శుభ్రంగా స్నానం చేయించి దాతలు ఇచ్చిన కొత్త బట్టలు ధరింపజేశారు. స్నానం చేయించిన అనంతరం వారిని శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి దర్శనానికి తీసుకువెళ్లగా స్వామివారి దర్శనం చేసుకుని ఆశ్రమంలో ప్రశాంతంగా జీవిస్తున్నారు.
వీలైనంత త్వరగా వీరు మంచి మనుషులుగా మారితే సొంతవారి చెంతకు చేర్చే ప్రయత్నం చేస్తుంది Amma Nanna Anada Ashramam. ప్రజారక్షణలోనే కాకుండా సమాజ సేవలో తమ వంతు పాత్ర పోషిస్తున్న అఫ్జల్గంజ్ పోలీసు వారికి Amma Nanna Anada Ashramam హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతుంది.